సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి 10 వార్డులలో శ్రీ అభయాంజనేయ స్వామి క్షేత్ర వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. వార్షికోత్సవ కార్యక్రమంలో శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి పాల్గొని ప్రత్యేక పూజలు జరిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయాలు నిర్మించాలంటే రకరకాల పూజలు చేసి ప్రతి సంవత్సరం మళ్లీ అదే రకంగా పూజలు చేయడం ద్వారా గ్రామాలు పట్టణాల్లో నివసిస్తున్న ప్రజలు ఎల్లవేళలా సుఖ సంతోషాలు శాంతులతో ఉంటారని తెలిపారు. దేవాలయాలకు వార్షికోత్సవ పూజలను వైభవంగా నిర్వహిస్తున్న భక్తులకు ఆశీస్సులు అందజేశారు. అభయాంజనేయ దేవాలయానికి సేవ చేయడమే నా లక్ష్యమని, ఇది భగవాన్ సంకల్పంతో చేస్తున్నానని మాట్లాడడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు చంద్రశేఖరరావుతో పాటు కమిటీ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంద్రం విశ్వతస్పరిహవామహే
వెళ్ళండి.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 ద్వారా బుద్ధి బలము యశస్సు అభివృద్ధి కలుగుతుంది. నిర్భయత్వాం అరోగత, భయం లేనటువంటి స్థితి కలుగుతుంది, నిర్భయత్వం కలుగుతుంది. అజాడ్యం, లేజినెస్ వెళ్ళిపోతుంది మొత్తం. ఆంజనేయ స్వామి వారిని స్మరణ చేస్తే చాలు, దర్శిస్తే చాలు, సద్యో ఫలితములను ఇచ్చేటువంటి కపిస్వరూపము ఆంజనేయ స్వామి వారి. మనం ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా స్వామివారి సేవలో తరిస్తూ శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క అనుగ్రహం చేత ఈ వార్షిక ఉత్సవాన్ని అతి వైభవంగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, భక్తులకు ఆశీస్సులను పలుకుతూ సంవదంతి ఋతవః అస్మిన్ సంవత్సర అని మనకు ప్రమాణం. సంవత్సర కాలంలో దేవాలయంలో ప్రతిరోజు వచ్చి మనం సేవ చేయాలి. ప్రతిరోజు ఎంత సాధ్యమైతే అంత సమయం మనం ఎక్కడ గడపాలి? దేవాలయంలో, భగవత్ సన్నిధానంలో గడపాలి. మాకు సాధ్యం కాదు స్వామి, ఉంటుందా? ప్రతిష్ఠ ఉంటామా మనం? ఉండలే. ప్రతిష్ఠ చెప్పేటప్పుడు చెప్తాము, మంత్రోత్సవ, మాసోత్సవ, పక్షోత్సవ, నిత్యోత్సవ, దమనోత్సవ, వసంతోత్సవాఖ్యం కర్మ కరిష్యే అని చెప్తాం. ప్రతిష్ఠ చేసేటప్పుడు స్వామివారి అంటే ప్రతినిత్యము ఇక్కడ ఉత్సవం జరుపుతాం. ఏ రోజు ప్రతిష్ఠ జరిగిందో ఆ నక్షత్రంలో ఉత్సవం జరుపుతాం. ఏ వారం నాడు ప్రతిష్ఠ జరిగిందో ఆ రోజు ఉత్సవం జరుపుతాం. ఇట్లా అయనోత్సవం, అయన మార్పు కాలం నిన్ననే జరిగింది, ఉత్తరాయణం ప్రవేశించింది. ఇట్లా ఉత్సవాలు నిరంతరం చేస్తూనే ఉండాలి. వసంతోత్సవం, శయనోత్సవం, దమనోత్సవం, ఇటువంటి ఉత్సవాలు నిరంతరం ప్రతి క్షణం చేస్తూనే ఉండాలి. అవి సాధ్యమవుతుందా అంటే ఈ రోజు ఉన్నటువంటి యుగ పరిస్థితులు సాధ్యం కాదు. కాబట్టి సంవతంతి ఋతవః, ఒకే ఒక ఉత్సవం, వార్షిక ఉత్సవం. ఈ వార్షికోత్సవం చేస్తే మనం ఈ సంవత్సర కాల పర్యంతం ఇక్కడనే ఉండి సేవ చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితాన్ని ఇచ్చేటువంటిది వార్షిక ఉత్సవం. పునశ్చైతన్యం కలుగుతుంది. మనం అందరినీ అనుగ్రహించేటువంటి శక్తి మంత్రము ద్వారా భగవంతుడికి ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు మూలమంత్ర పఠిస్తూ అవమానం లేకుండా వేదోక్త.
నిర్వహణ చేసుకుని ఉన్నారు. అతి తొందరలో స్వామివారి యొక్క సమక్షంలో పుష్పార్చన నిర్వహించుకోబోతున్నారు. అందరికీ కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఎల్లవేళలా కలగాలని ఆశీర్వచనాలు అందజేస్తూ, అదేవిధంగా ఈ దేవాలయం వృద్ధి కలగాలి, మన ప్రాంతం అంతా కూడా మంచి వైదిక సంస్కృతి, భారతీయ హైందవ సంస్కృతి పునః ప్రతిబింబించాలి, అందరూ సేవ ద్వారా ఈశ్వరత్వాన్ని పొందాలని ఆశీస్సులను అందజేస్తూ ఈ 25వ తేదీ ఆదివారం రథసప్తమితో ఒక గొప్ప యోగం ఉన్నది. రథసప్తమి ఆదివారం నాడు రావడం జ్యోతిష్ శాస్త్రంలో అరుదైనటువంటి విషయం. 30 సంవత్సరాలకు ఒక మారు వచ్చేటువంటిది ఈ రథసప్తమి ఉత్సవం. దాన్ని పాపనాశ రథసప్తమి అని అంటారు. ఆ రోజు సూర్యుడికి ఆరాధన చేస్తే, లేచి సూర్యుడికి నమస్కరిస్తే చాలు, మనం చేసినటువంటి పాపం అంతా కూడా పరిహరింపబడుతుంది. మన ఆశ్రమంలో ఆ రోజు 1670 మంది మహిళా మూర్తులు పాపనాశిని రథసప్తమి వ్రతాన్ని నిర్వహణ చేస్తున్నారు. తప్పకుండా వచ్చి అక్కడ ప్రసాదాన్ని తీసుకొని సేవలో పాల్గొని పునీతులు కావాల్సిందిగా ఆశీస్సులు అందజేస్తూ, అదేవిధంగా 15వ తేదీ శివరాత్రి. శివరాత్రి అంటేనే శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంగా అనేక కార్యక్రమాలు. పోయిన సంవత్సరం 1 కోటి రుద్రాక్షలతోటి వైభవంగా శివలింగాన్ని నిర్వహణ చేసుకున్నాం. 2 లక్షల మంది పై.